ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని ఆదివాసీ గిరిజనుల సంస్కృతిని ప్రతిబింబించే పండగల్లో దీపావళి పండగ సందర్భంగా జరుపుకునే గుసాడి దండారి వేడుక ఒకటి. ప్రస్తుతం ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని గిరిజన గూడాలు గోండుల దండారి, గుసాడి నృత్యధ్వనులతో మారుమ్రోగిపోతున్నాయి. అయితే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాతో పాటు జిల్లాకు ఆనుకుని ఉన్న మహారాష్ట్ర ప్రాంతంలోని రాజ్గోండులకు మాత్రమే పరిమితమైన సంప్రదాయం ఇది. ఈ దండారిలో భాగంగా నృత్యాలు, సంగీతం, పాటలే కాకుండా అనేక రకాల క్రతువులు ఉంటాయి. తాము దైవంగా భావించే ఏత్మసూర్ దేవతకు ప్రత్యేక పూజలు చేసి మొక్కులు తీర్చుకుంటారు. సామూహిక భోజనాలు కూడా చేస్తారు. ఈ దండారి ఉత్సవాలు దీపావళికి ముందు జరుపుకునే భోగితో మొదలై దీపావళి పండగ తర్వాత జరుపుకునే కొలబోడితో ముగుస్తాయి. దండారి ఉత్సవాల్లో భాగంగా గిరిజనులు ధరించే గుసాడి వేషధారణ ప్రత్యేక ఆకర్షణగా ఉంటుంది. తలపై నెమిలి పించాలతో తయారు చేసిన కిరీటం వంటి టోపీ, ఒంటికి నల్లటి రంగులు, దానిపై బూడిద చారలు, భుజాన జింకతోలు, మెడలో గవ్వల హారాలు, చేతిలో మంత్రదండం వంటి కర్ర, కాలికి గజ్జెలు ధరించి వారు చేసే నృత్యం ఒక గొప్ప అనుభూతిని కలిగిస్తుంది. ఈ నృత్యం విడిగా చేసేది కాదు. దీపావళి సందర్భంగా గోండులు, కొలాంలు ప్రతి గిరిజన గూడెంలో చేసుకునే వేడుకల్లో ఒక భాగం. డప్పుల దరువు, రకరకాల గిరిజన సంప్రదాయ వాయిద్యాల సంగీతం, చచోయి నృత్యం, రేలపాటల నడుమ చేసే ఈ నృత్యం కనువిందు చేస్తుంది. లయబద్ధంగా సాగే ఈ గుసాడి నృత్యం చూపరులను మైమరిచిపోయేలా చేస్తుంది. అయితే ఈ గుసాడి వేషధారణలో ఉన్న పురుషులు దీక్ష పూర్తయ్యే వరకు స్నానం కూడా చేయకపోవడం మరో విశేషం.
దీపావళి దండారి ఉత్సవాలు నడుస్తున్నాయి. అయితే ఈ దండారి ఉత్సవాలు అనేటువంటివి ఆకాడి నెల నుంచి స్టార్ట్ అయ్యి దీపావళి వరకు కొనసాగుతాయి. అంటే 4 నెలల వరకు ఈ యొక్క కార్యక్రమాలు నడుస్తుంటాయి. సాయంత్రం కాగానే మొదలు డప్పుతోని డప్పు వాయించి ఈ యొక్క చచ్చోయి ఎగరడం అనేది, కోలాటం ఆడడం అనేది నడుస్తుంది.
ఒక ఊరికి చెందిన గుసాడి నృత్యం చేసే పురుషులు, పిల్లలు, ఆడవాళ్ల బృందం డప్పు, పర్ర, తుడుం, తప్పల్, వెట్టె, గుమేలా మొదలైన వాయిద్యకారులు, అమ్మాయిల వేషం వేసుకున్న పోరికలు ఇంకో ఊరికి వెళ్లడం ఆనవాయితీ. అలా తమ గ్రామానికి వచ్చిన దండారి బృందానికి ఆతిథ్యం ఇచ్చే గిరిజన గూడెం వాసులు సంప్రదాయబద్ధంగా స్వాగతం పలికి వారికి సకల సదుపాయాలు కల్పిస్తారు. అలా ఒక్కో ఏడాది ఒక్కో బృందం ఒక్కో ఊరికి అతిథులుగా వెళుతుంటారు.
గుస్సాడి వేషధారణ చేసి మరియు ఒక ఊరి నుంచి ఇంకొక ఊరికి దండారి రూపంలో, అంటే వెళ్ళి వాళ్ళ యొక్క మర్యాదలు తీసుకొని, అతిథి మర్యాదలు తీసుకొని మళ్ళీ తమ ఊరికి సంతోషంగా వస్తారు. ఈ విధంగా ప్రతి ఊరు ఒక గ్రామం నుండి ఇంకో గ్రామం వెళ్ళడం వల్ల వారి యొక్క సత్సంబంధాలను మెరుగుపరుస్తూ గ్రామాల మధ్యన మంచి వాతావరణాన్ని నెలకొల్పేది ఈ యొక్క దండారి దీపావళి ఉత్సవము.
ఏది ఏమైనప్పటికీ ఇక్కడి ఆదివాసీ గిరిజనులు జరుపుకునే పండుగలు, వేడుకలు వారి సంస్కృతి సంప్రదాయాల విశిష్టతను, వైభవాన్ని చాటి చెప్తాయని చెప్పవచ్చు.